ప్రేమ, జ్ఞాపకం రెండు ఎంతో విలువైనది. ప్రేమతో ముడిపడ్డ జ్ఞాపకాలు వెలకట్టలేనివి. అలాంటి జ్ఞాపకాలను కరెన్సీతో కొనలేము. కన్నీటితో మాత్రమే అశ్రు నివాళి ఇచ్చి ఆ జ్ఞాపకాల విలువను ప్రపంచానికి చెప్పగలం. అలాంటి సంఘటన కేరళ రాష్ట్రంలోని కొచ్చిన్ నగరంలో చోటు చేసుకుంది. రమేష్, అచ్చు అనే భార్యాభర్తలు కొచ్చిన్లో నివసించేవారు. వీరిద్దరికీ ఒక బాబు కూడా ఉన్నాడు. అచ్చుకి భయంకరమైన క్యాన్సర్ వ్యాధి సోకింది. ధైర్యం కోల్పోకుండా, చావుకి భయపడకుండా ఎంతో ఆత్మవిశ్వాసంతో క్యాన్సర్ వ్యాధిపై పోరాడేది. రమేష్ కూడా తన భార్య వ్యాధి నయం కావాలని తన స్తోమతకు మించి అప్పు చేసి మరీ వైద్యం చేపించాడు. క్యాన్సర్ నా శరీరాన్ని నాశనం చేయవచ్చేమో కానీ నాలోని ఆత్మను, ఆత్మవిశ్వాసాన్ని పదివేల క్యాన్సర్లు వచ్చినా ఏమీ చేయలేవని చెప్పేదంట అచ్చు. అచ్చుకి సచిన్ టెండూల్కర్ అంటే విపరీతమైన అభిమానం. క్యాన్సర్ వ్యాధి ఆమె శరీరంలో చివరి దశకు చేరుకుంది. ఇలాంటి సమయంలో ఇండియన్ సూపర్ లీగ్లో కేరళ ఫుట్బాల్ జట్టైన కేరళ బ్లాస్టర్స్ కు యజమానిగా సచిన్ టెండూల్కర్ వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగానే తన జట్టు మ్యాచ్ను వీక్షించడానికి సచిన్ కొచ్చిన్కు వస్తున్నాడనే విషయం అచ్చుకి తెలిసింది. ఎలాగైనా తన అభిమాన క్రికెటర్ను చూడాలని అనుకుంటున్నట్లు తన భర్తకు చెప్పింది. ఈ పరిస్థితిలో వెళ్లడం అవసరమా అని మొదట అనుకున్నా ఇక ఎక్కువ రోజులు తను బ్రతకదని ఇద్దరికీ తెలుసు. కాబట్టి ఎలాగైనా వస్తానని, నాకు ఆ శక్తి ఉందని భార్య చెప్పటంతో ఎంతో కష్టపడి మ్యాచ్కు టికెట్ సంపాదించాడు. తన స్నేహితులు, కుటుంబంతో కలిసి రమేష్ మ్యాచ్ను వీక్షించడానికి స్టేడియంకు వెళ్లాడు. సచిన్ టెండూల్కర్ స్టేడియం లోపలికి అడుగుపెట్టిన ఆ క్షణం స్టేడియం మొత్తం సచిన్ నామస్మరణతో దద్దరిల్లిపోయింది. ఆ స్టేడియంలో తన భార్య సచిన్ ను చూసిన ఆనందంలో ఇన్ని రోజులు పడ్డ బాధ, కష్టాన్ని మరచిపోయి ఆనందిస్తున్న క్షణాలను తన కెమెరాలో బంధించాడు. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజుల తర్వాత అచ్చు మరణించింది. అందరూ ఏదో ఒక రోజు మరణించాల్సిందే, నాకు చావంటే భయం లేదు, కానీ నేను లేని రోజు నువ్వెలా ఉంటావో అనేదే నా భయం అని చెప్పేదంట. తన భార్య మరణించి సంవత్సరం అవుతున్నా తన జ్ఞాపకాలు ఇంకా వెంటాడుతున్నాయని చెబుతూ ఈ విషయాన్ని తన Facebook లో రాసుకొచ్చాడు రమేష్. ఇదంతా రాసింది నాపై జాలి చూపించడానికి కాదని, నా భార్య ఎంతో ధైర్యవంతురాలని, ఎంతో ధైర్యం, ఆత్మవిశ్వాసంతో క్యాన్సర్ పై పోరాడిందని, ఎన్నో బాధలతో వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తుల జీవితంలో స్ఫూర్తి నింపాలనే ఉద్దేశంతోనే ఇదంతా రాసుకొచ్చానని చెప్పుకొచ్చాడు రమేష్. అతని Facebook లో పెట్టిన ఈ పోస్ట్ ఎంతో మంది మనసులను తాకింది, కన్నీరు పెట్టించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.